Hello friends, welcome to SN Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇక టాపిక్ లేక వెళ్ళిపోదాము. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా బంగాళాఖాతంలో కొనసాగుతున్న ద్రోణి ప్రభావంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో 2 రోజులు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అయితే అంచనా వేసింది. అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం 2 రోజుల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని, అలాగే మరొక అల్పపీడనం కూడా ఏర్పడుతుందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ రెండు బలపడితే ముఖ్యంగా ఆగస్టు 5 నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా ఏ జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు చూసుకుంటే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అనంతపురం, అన్నమయ్య, తిరుపతి, శ్రీ సత్యసాయి, చిత్తూరు జిల్లాల్లో ఇవాళ అయితే కనుక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇక తెలంగాణలో కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా 4వ తేదీ నుంచి ఈ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అంచనా అయితే వేస్తున్నారు. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్, భూపాలపల్లి, నిర్మల్, ములుగు, నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, జగిత్యాల, వరంగల్, రాజన్న సిరిసిల్ల, హనుమకొండ, కరీంనగర్, పెద్దపల్లి, సిద్దిపేట, మెదక్, యాదాద్రి భువనగిరి, కామారెడ్డి, జోగులాంబ గద్వాల్, వికారాబాద్, నారాయణపేట, మేడ్చల్, మల్కాజ్గిరి, వనపర్తి, హైదరాబాద్, నగర్ కర్నూలు, రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అలాగే బలమైన ఈదురుగాలు కూడా 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని అయితే తెలిపారు.